శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
హాయ్, హలో, నమస్తే, welcome to C M D News.
स्वास्थ्य और समरसता के दिन की शुरुआत योग से करें और जीवन में संतुलन पाए।
నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలిలో ఉన్నటువంటి మినీ స్టేడియంలో అయితే ఉన్నామండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కావలిలో పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమం అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా జరుగుతోంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది స్టూడెంట్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
जहां हर समाज योग से जुड़े और तनाव से मुक्त हो, मानवता को एक सूत्र में पिरोने का माध्यम बने
వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
కావలి నుంచి ఆనంద్ hospital, Shri Valmiki yoga centre.
और जहां yoga for one earth one health एक वैश्विक संकल्प बन जाए।
Yoga centre నుంచి వస్తూ ఉన్నారు. so yoga అనేది ఒక మనిషి జీవితంలో ఏ విధంగా ఇంపార్టెంట్ అంటారు?
యోగా అనేది మనకి మానసికంగా, శారీరకంగా, అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా మనకి హోలిస్టిక్గా అన్ని విధాలుగా మనకి ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి, డెవలప్మెంట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అని నేను కోరుకుంటున్నాను.
एक बार फिर आंध्र के नेतृत्व को बधाई देते हुए, आंध्र के लोगों को बधाई देते हुए और विश्व भर में फैले हुए योग प्रैक्टिशनर्स और योग प्रेमियों को बधाई देते हुए आप सबको अंतर्राष्ट्रीय
దాదాపు మీ యోగా సెంటర్లో ఎంతమంది వరకు ఉంటారు మేడం?
ప్రజెంట్ మేము టెన్ స్టూడెంట్స్కి నేర్పిస్తున్నాం యోగా సెంటర్.
योग दिवस की मैं बहुत बहुत शुभकामनाएं देता हूं।
సో అంటే మొత్తం టోటల్ మెంబర్స్ ఎంతవరకు పెరిగే అవకాశం ఉందంటారు?
धन्यवाद।
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా యోగా అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటూ ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాల వల్ల మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇలాంటి కార్యక్రమాలు చూడటం?
धन्यवाद सर। अभी हम योग अभ्यास के लिए प्रयास करें। I request Honorable Ministers, Honorable Prime Minister, Honorable Chief Minister and all the dignitaries on the dais will move ahead for the yoga session.
ఇలాంటి కార్యక్రమాల వల్ల యోగా గురించి ప్రతి ఒక్కరికి తెలిసి, దాని యొక్క విశేషత, దాని యొక్క ఇంపార్టెన్స్ అందరికీ తెలిసి ఇంకా అందరూ యోగా చేయాలని, అందరూ హెల్తీగా అవ్వాలని కోరుకుంటున్నాను.
మేడం నమస్తే. మేడం మీ పేరు?
నా పేరు రమాదేవి.
మేడం ఈరోజు యోగా కార్యక్రమం అనేది ఎంతో అంగరంగ వైభవపేతంగా ఈరోజు కావలిలో చేయడం జరుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మేము డీకే హాల్ నుంచి వస్తున్నాము. ఫైవ్ ఇయర్ నుంచి యోగా చేస్తున్నాను నేను. ఇంకా
ఫైవ్ ఇయర్స్ నుంచి అని అంటే ఇంకా చెప్పనవసరం లేదు మాటలు. ముందు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
యోగాకు రాకముందు వెళ్తూ కొంచెం విశేష వల్ల వచ్చాను. ఇప్పుడు అన్నీ క్యూర్ అయిపోయి హెల్త్ బాగుంది.
ఓ గుడ్. అంటే యోగా వల్ల ఏదైతే చెప్తూ ఉన్నారో, ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి, మెంటల్ పీస్ దొరుకుతుంది, అన్నీ కూడా క్యూర్ అవుతాయని చెప్తున్నారు, అవన్నీ కూడా మీ జీవితంలో జరిగాయా?
జరిగాయండి. జరిగాయి కాబట్టే ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నాను.
కంటిన్యూ. సో మనకి యోగా అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఒకసారి మీరు గమనించినట్లయితే, ఒకసారి అక్కడ మీరు చూస్తే కనుక మనకు యోగా గురూస్ అనే వాళ్ళు యోగా అనేది చేపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా యోగా అనేది స్టార్ట్ చేసేసేసారు.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरुवे नमः।
ఇంకా మనం కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడైతే చాలా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా యోగా అనేది చేస్తూ ఉన్నారండి. సో వాళ్ళు ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఏంటి, వాళ్ళకి మంచి మంచి హ్యాబిట్స్ అనేవి ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం.
సంగచ్చత్వం సంవదత్వం
నాన్న, నీ పేరేంటమ్మా?
సంవో మనాంషి
Ashmita.
ఏ స్కూల్ నుంచి వస్తున్నావు నువ్వు?
We are from R S I International School.
జానతాం
మీకు చూస్తున్నట్లయితే మీ స్కూల్ వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా యోగా చేస్తున్నారు. మీకు ఏ విధంగా తెలుసు yoga?
దేవాభాగం యథా పూర్వే
We are learning in the school. Every day we have to do the yoga.
Okay, every day you which time you do?
సంజానానా ఉపాసతే
On morning time, we have to do yoga for, for our good health.
Okay, do you know what is the uses of yoga?
సంజానానా ఉపాసతే
Yes, yoga is very he- helpful to our body to be healthy and to be strong. It peaceful mental health, and it is very good to our health.
సంజానానా ఉపాసతే.
You like or dislike in yoga?
I will like.
You like. So your sisters and brothers do you daily yoga?
మెల్లగా నమస్కారం ముద్ర నుంచి బయటకు వచ్చేయండి. మీ కళ్ళు తెరవండి.
Yes, we will do every day yoga.
నిదానంగా బయటకు వచ్చి
Okay, so very good school. So చూస్తున్నారు కదండి, యోగా అనేది పిల్లలకి స్కూల్ నుంచే కూడా నేర్పించడం జరుగుతూ ఉంది.
బాగా శ్వాస తీసుకుని వదలండి.
ఇలాగే ప్రతి స్కూల్లో కూడా ఈ యోగా కార్యక్రమం అనేది జరపడం వల్ల పిల్లలకి అసలు యోగా అంటే ఏంటి, యోగా వల్ల బెనిఫిట్స్ ఏంటి అన్న విశేషాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి.
ముందుగా నెక్ బెండింగ్. అందరూ స్టేజ్ మీద ఉన్నటువంటి యోగా సాధకులని గమనిస్తూ మీ
ఇంకా వాళ్ళ ఫ్యూచర్లో యోగా అనేది చేయడానికి వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా చూపిస్తూ ఉంటారు.
मिलती है।
పూజిత,
ఏ కాలేజ్ నుంచి వస్తున్నారు మీరు?
Yoga is the pause button
Jawahar Bharat college.
Jawahar Bharati college నుంచి వస్తున్నారు.
that humanity needs breathe, balance, become whole again.
ఈరోజు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది పట్టణ ప్రముఖులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమాన్ని start చేయడం జరిగింది. నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా.
मैं विश्व समुदाय से
నువ్వు రోజు చేస్తావా యోగా?
మార్నింగ్ రోజు కాలేజీలో చేయిస్తారు మా.
आज के इस, इस महत्वपूर्ण अवसर पर एक आग्रह,
కాలేజ్లోనే చేయిస్తారు. Very good. హాస్టల్లో చేయిస్తూ ఉంటారు. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంటుంది?
let this Yoga Day mark beginning
యోగా చేయకముందు ఏ విధంగా అనిపిస్తుంది, యోగా చేసిన తర్వాత ఏ విధంగా అనిపిస్తుంది?
yoga చేయకముందు చాలా స్ట్రెస్తో చాలా బాగా బడలిగ్గా ఉండి ఎంతో అంటే బాగు బాగుండదు.
of Yoga for Humanity two point oh,
యోగా చేసిన తర్వాత స్ట్రెస్ ఫీల్గా ఉండిద్ది, body కొంచెం రిలాక్స్గా ఉండి.
where inner peace becomes global policy, जहां योग सिर्फ पर्सनल प्रैक्टिस न रहे बल्कि ग्लोबल पार्टनरशिप का माध्यम बने, जहां हर देश, हर समाज योग को जीवन शैली और लोक नीति का हिस्सा बनाए, जहां हम मिलकर एक शांत, संतुलित और सस्टेनेबल विश्व को गति दें, जहां योग विश्व को टकराव से सहयोग और तनाव से समाधान की ओर
రిలాక్స్గా ఉంటుంది. అంటే నీకు అనుభవం అయ్యి చెప్తూ ఉన్నావు అనమాట విషయాలన్నీ. సో చూస్తున్నారు కదండి, పిల్లలు కూడా అంటే చదువుకునేటప్పుడు వాళ్ళు ఎన్నెన్నో రకాలైన ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా కొంచెం అంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని కానివ్వండి, లేకపోతే ఇంట్లో అంటే వాళ్ళు హాస్టల్లో ఉంటున్నారు కాబట్టి ఇంట్లో పేరెంట్స్ని మిస్ అవుతున్న బాధ కానివ్వండి, ఇవన్నీ మెంటల్ పీస్ అనేది ఖచ్చితంగా యోగాతోనే వస్తుంది. మా కాలేజీలో కూడా చేపిస్తారు, మాకు చాలా సంతోషంగా ఉందని అయితే పిల్లలు స్పందిస్తూ ఉన్నారు. ఇంకా మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు యోగా కార్యక్రమం అనేది కావలిలో పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం.
ले जाए।
హ్యాపీగా ఉంది.
साथियों, विश्व में
మీరు చేస్తారా ఇంట్లో యోగా?
చేస్తాము అప్పుడప్పుడు.
योग के प्रसार के लिए
యోగా చేస్తూ ఉంటారు. రోజు ఏ టైంలో చేస్తుంటారు?
भारत योग की
Morning టైము.
మార్నింగ్ టైంలో చేస్తూ ఉంటారు.
साइंस को आधुनिक रिसर्च से
మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా యోగా చేయడం వల్ల?
బావుంటది మేడం.
और अधिक सशक्त कर रहा है।
బాగుంటుంది.
హ్మ్.
ఓకే,
హెల్తీగా హెల్త్‌కి
देश के बड़े बड़े मेडिकल संस्थान योग पर रिसर्च में जुटे।
మంచిది కదా! హెల్త్‌కి బ మంచిది కదా! బావుంటది.
నార్మల్గా ఒక తల్లి పిల్లలకి ఏదైతే నేర్పిస్తుందో వాళ్ళు అలాగే పెరుగుతారు అని చెప్పని అంటా అంటారు.
योग की वैज्ञानिकता को आधुनिक चिकित्सा पद्धति में स्थान मिले,
సో మీరు మీ పిల్లలకి కూడా నేర్పించారా యోగా?
ఆ! వాళ్ళు ఆల్రెడీ చేస్తుంటారు.
ये हमारा प्रयास है।
చేస్తుంటారా?
సూర్య నమస్కారాలు అవి చేస్తారు.
हम देश के मेडिकल और रिसर्च इंस्टीट्यूशंस में योगा के क्षेत्र में
ఓకే, అందరు హ్యాపీగా కలిసి యోగా చేసేస్తా ఉంటారా ప్రతి ఉదయం?
చేస్తారు మేడం.
చేస్తా.
చేస్తారు.
एविडेंस बेस्ड थेरेपी को भी प्रोत्साहित कर रहे हैं।
మేడం మీరు చెప్పండి, మీకు ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడం ఏ విధంగా అనిపిస్తుంది?
दिशा में दिल्ली के एम्स ने
హ్యాపీగా ఉంది మేడం.
హ్యాపీగా
హ్యాపీగా
भी
అనిపిస్తుంది.
ఉంది.
అందులో ఈ రోజు అంటే నార్మల్గా ఏదైనా ఒక కేంద్రంకి వెళ్ళి చేస్తూ ఉంటాము, లేకపోతే ఇంట్లో పర్సనల్గా చేస్తూ ఉంటాం.
बहुत अच्छा काम करके दिखाया है। एम्स की रिसर्च में सामने आया है कि योग की कार्डियक और न्यूरोलॉजी डिसऑर्डर
ఈ రోజు కావలిలో ఈ బహిరంగ ప్రదేశంలో చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కొత్తగా ఉంది మేడం.
के उपचार और
కొత్తగా ఉంది.
ఫస్ట్ టైం కాబట్టి కొత్తగా ఉంది.
वीमेन हेल्थ और
కొత్తగా ఉంది.
ఉంది.
मेंटल वेलबींग में अहम भूमिका है।
ఓకే, అంటే ఎలా అనిపిస్తుంది? అంటే బాగుంది అనిపిస్తుందా, లేకపోతే ఇక్కడంతా చూసి కొంచెం టెన్షన్గా అనిపిస్తుందా?
साथियों, नेशनल आयुष मिशन के
బా బాగుంది మేడం.
బాగా
जरिए भी
బాగుంది.
అనిపిస్తుంది. ఓకే, సో చూస్తున్నారు కదండి, అంటే శరీరంలో ఎటువంటి అనారోగ్యం ఉన్నా
योग और
తర్వాత సోమిశెట్టి సుజ సుజన గారు యోగా ట్రైనర్ రెడీగా ఉండాలండి.
కానీ ఈ యోగా కార్యక్రమంలో చేరిన తర్వాత అవన్నీ కూడా తగ్గిపోయి ఎంతో ఆరోగ్యంగా ఉన్నామని అయితే మహిళలు అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా యోగా చేయకముందు చేసిన తర్వాత కూడా ఎంతో తేడా ఉందని చెప్పనైతే ఇక్కడున్న మహిళలు అయితే ఎంతో బాగా అయితే చెప్పడం జరిగింది.
తర్వాత కె హరి
సో ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది ప్రతిరోజు చేయడం వలన ఒక రోజులో ఒక ముప్పై నిమిషాలు అనేది కేటాయించడం వలన మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు.
నారపరెడ్డి గారు యోగా ట్రైనర్ గారు రెడీగా ఉండాలి.
కెమెరామ్యాన్ హరీష్ తోటి కామాక్షి, కావలిలో ఉన్న మినీ స్టేడియం దగ్గర నుంచి.
ఎవరండి హరి?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.